హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను మసాలా గుడ్డు కారం చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఉడికించిన గుడ్లతో గుడ్డు మసాలా ఫ్రై చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పటికీ రెగ్యులర్గా కాకుండా ఎగ్స్తో ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్పైసీగా ఇష్టపడే వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలా బాగుంటుందండి. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఎందులోకైనా the best combination అని చెప్పొచ్చు. బాయిల్డ్ ఎగ్స్తో ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ స్పైసెస్ తీసుకోవాలండి. లవంగాలు, యాలక్కాయలు, రెండు దాల్చిన చెక్కలు, మూడు యాలక్కాయలు, ఒక అనాస పువ్వు, మరాఠీ మొగ్గ. వీటితో ఫ్లేవర్ బాగుంటుందండి, తప్పకుండా తీసుకోండి. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఎండు కొబ్బరి ముక్కలు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ కూడా తీసుకోవాలండి. జీలకర్ర వేసుకోవడం వల్ల డైజెషన్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ కూడా స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకొని చక్కగా వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో చక్కగా వీటిని లో ఫ్లేమ్లో చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి, వేయించుకోవాలి ఈ స్పైసెస్ అన్నీ కూడా. చూడండి వేగిపోయాయి, అన్నీ కూడా వేగిపోయాయి. ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేగిపోయాయి. స్పైసెస్ అన్నీ కూడా చక్కగా డ్రై రోస్ట్ అయ్యాయి. ఇప్పుడు వీటిని మిక్సీ బౌల్లో వేసేసుకొని చక్కగా వీటిని గ్రైండ్ చేసేసుకుందాము. అన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లో వేసేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న మసాలా పొడి అంతా కూడా పక్కన పెట్టేసుకుందాము. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము ఈ మసాలా పొడి అంతా కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉడికించుకున్న ఎగ్స్ తీసుకొని చక్కగా వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఎగ్స్ని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. బాయిల్డ్ ఎగ్స్ అన్నీ కూడా చూడండి చక్కగా ఫ్రై అయిపోయాయి ఎగ్స్. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాము.
ఎగ్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే గిన్నెలోకి మరి కాస్త ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత అందులోకి ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఎక్కువ తీసుకోవాలండి, ఎగ్ కర్రీ కోసం కదా. ఉల్లిపాయలు కాస్త ఎక్కువగానే తీసుకోవాలి. ఉల్లిపాయలు అన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు చక్కగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే ఉల్లిపాయలు త్వరగా ఉడికిపోతాయి, ఫ్రై అయిపోతాయి. అవి ఫ్రై అయ్యేలోపు మనం ఎగ్స్ మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ అన్నీ కూడా ఇలా ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. ఇలా అన్నీ కూడా ఫోర్ పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి, చక్కగా బాగా ఉడికిపోయాయి, ఫ్రై అయిపోయాయి ఆనియన్స్. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి పసుపు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత కారం పొడి యాడ్ చేసుకోవాలి. రుచికి తగినంత కారం. ఆల్రెడీ మనం స్పైసెస్ వేస్తున్నాం కాబట్టి కారం కాస్త తక్కువగానే వేసుకోవాలండి. కారం వేసి కలిపిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. అంతా కూడా కలిసేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఉప్పు కారాలు ఉడికేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్స్ అన్నీ కూడా అందులో వేసేసుకొని నిదానంగా కలుపుకోవాలండి. ఎగ్స్ చిదిరిపోకుండా చక్కగా స్లోగా నిదానంగా కలుపుకోవాలి. ఎగ్స్ అన్నీ కూడా అస్సలు చెదిరిపోకుండా నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా కూడా యాడ్ చేసుకొని మసాలా పొడి అంతా కూడా యాడ్ చేసేసుకొని నిదానంగా కలుపుకోవాలండి. ఎగ్స్ చెదిరిపోకుండా నిదానంగా కలిపేసుకోవాలి. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి.
అంతే అండి, రెడీ అయిపోయినట్టే. బాయిల్డ్ ఎగ్తో ఇలా ఎగ్ మసాలా ఫ్రై ట్రై చేయండి. కోడిగుడ్డు మసాలా ఫ్రై. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి రెసిపీ కావాలైనా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే గనక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతవరకు see you next video. Thank you, bye.